మగువలు సాధారణంగా గడ్డం పెంచే మగవారిని బాగా ఇష్టపడుతూ ఉంటారని అంటుంటారు. అవును, అది నిజమేనట. తమ బాంధవ్యాన్ని సుదీర్ఘకాలం కొనసాగించడానికి బాగా గడ్డం ఉన్న మగవాళ్ళు అయితేనే సరిగ్గా సరిపోతారని కొందరు మహిళలు భావిస్తున్నారట. ఈ విషయం తాజాగా ఒక పరిశోధనలో తేలింది. గడ్డమున్న మగవారు ఆడవాళ్లను బాగా ఆకర్షిస్తారట. అలాగే తమకు పిల్లలు కలగడానికి తమకు కావలసినవన్నీ చేయగల దమ్ము కూడా అలాంటి మగవారిలోనే ఎక్కువగా ఉంటుందని ఆడవారు నమ్ముతారని ఈ అధ్యయనంలో వెల్లడైంది. గడ్డానికి మగతనానికి మధ్య పరస్పర సంబంధం ఉందని ఈ పరిశోధన తెలిపింది. ఆస్ట్రేలియాలో క్వీన్స్లాండ్ విశ్వవిద్యాలయానికి చెందిన బ్రనిబీ డిక్షన్ అతని కొలీగ్స్ కలిసి కంప్యూటర్ గ్రాఫిక్స్ను ఉపయోగించి ఒక వ్యక్తి ఫోటోలను డిఫరెంట్ స్టైల్స్లో క్రియేట్ చేశారు. బాగా క్లీన్ షేవ్ చేసుకున్న ఫోటో, కాస్త గడ్డం పెంచిన ఫోటో, బాగా గడ్డం పెంచిన వ్యక్తి ఫోటోలను అప్లోడ్ చేశారు. ఆ ఫోటోల్లో కాస్త నుదురు, దవడ లాంటి ప్రాంతాలలో కొన్ని మార్పులు చేర్పులు చేశారు. దీంతో ఒకే వ్యక్తి వేర్వేరుగా కనపడేటట్లు చేసి ఒక సర్వే చేపట్టారు. అయితే వీటిలో ఓవరాల్గా ఫుల్ షేవ్ చేసుకున్న వ్యక్తి ఫోటోకు కాస్త ఎక్కువ రేటింగ్స్ వచ్చాయి. మగవారితో షార్ట్ టర్మ్ రిలేషన్షిప్ కోరుకునే మహిళలంతా ఇలాంటి వారినే ఎంచుకుంటారని తేలింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.